జాబ్ ప్లేస్మెంట్స్ జాబ్స్ కావాలి అని మన అతను మన నంద్యాలకు సంబంధించిన అతను వచ్చి చాలాసార్లు అడిగారు ఈజ్ అ వెరీ గుడ్ పర్సన్ ఇష్యూ లూసింగ్ వచ్చింది వెరీ వెరీ హార్డ్ వర్కింగ్ పర్సన్ అని వచ్చి అడిగారు నాకు పార్లమెంట్ సెషన్స్ ఉండగా పోస్ట్పోన్ అవుతూ వచ్చింది కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే ఈరోజు అందరు పెద్దలు ఉన్న సార్ చెప్తున్నాను గత పాలనలో ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ కాలంలో కంప్లీట్ నిరుద్యోగ సమస్య చాలా ఎక్కువ అయిపోయింది అందరికీ కూడా జాబ్ చేస్తాం ఇస్తామని చెప్పి ఐదు వేలకు వాలంటీర్స్ వాలంటీర్లుగా మార్చేస్తారు ముఖ్యంగా నంద్యాలలో పిల్లలు ఇంజనీరింగ్ లేదంటే ఎంబీఏ చదువుతున్న పిల్లలు వాలంటీర్స్ జస్ట్ వర్కింగ్ టూ ఫైవ్ థౌసండ్ రూపీస్ వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి నేను యూత్ గా ఉన్నప్పుడు అందరికీ తెలుసు నేను ఐ పాట్ అగేన్స్ట్ గవర్నమెంట్ ఇస్తుంది మా మన పిల్లల భవిష్యత్తు నాశనం చేస్తున్నానని ఎన్నోసార్లు ధర్నాలు చేశాను అప్పుడు తర్వాత మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవ్రీవన్ నవ్ హూఇస్ లీడింగ్ నారా లోకేష్ గారు మోడల్ అండ్ గైడ్ అధికారంలోకి రాగానే ఎన్నో పెట్టుబడుతుంది లక్షల కోట్లు విలువ చేసే పెట్టుకోవచ్చు ఇరవై లక్షల జాబ్ రిక్షిస్తాము అని చెప్పి ఆనాడు అన్నారు ఆ దిశగా ప్రయాణం చేస్తున్నారు ఎన్నో కంపెనీలు ఈరోజు క్యూ కడుతున్నాయి మన రాష్ట్రంలో ఇలా ఎన్నెన్నో క్యూ కడుతుంది కానీ అన్నీ చేశారు ఎంపీగా రేట్ కేసు ప్రతి సమస్య పైన నేను మాట్లాడుతూ వస్తున్నాను కానీ అరే మన యువతకు మనం జాబ్ కల్పించాలి అని రోజు వచ్చేవాళ్ళు జాబ్ అక్క జాబ్ అక్క జాబ్ అని రోజు వచ్చేవాళ్ళు కానీ మీ అందరికీ నేను ఒకటే చెప్పాను నేను ఎంబీబీఎస్ పూర్తి చేసుకునే తర్వాత ఒక నానా అందరూ అన్నారు ఎందుకు నీకు హాస్పిటల్లో కట్టుకో అని చెప్పి చెప్పారు లేదు లేదు నేను జాబ్ చెయ్యాలి ఖచ్చితంగా చెప్పి ఐ స్టిల్ రిమెంబర్ మా హస్బెండ్ ఎక్కడో చెన్నైలో ఇంకా చదువుతూ ఉన్నాడు ఎంఎస్ చేస్తూ ఉన్నాడు నాది ఎంబీబీఎస్ అయిపోయింది ఒక క్లినిక్ ఒక హాస్పిటల్లో ఎంబీబీఎస్ అయిన తర్వాత పనిచేశాను నాకు వచ్చిన ఫస్ట్ శాలరీ ఎంత తెలుసా నేను ఇంకా తీసి నేను డ్రా చేయలేదు అది ఇంకా ఆ చెక్ని కూడా డ్రా చేయలేదు అలా రిమైండ్ అవుతుంది నేను నా జాబ్ నాకు వచ్చిన శాలరీ ఫస్ట్ టైం సాలరీ ఫోర్టీన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్ ఎంతో ప్రౌడ్గా ఫీల్ అయ్యాను నథింగ్ లైక్ ఆ సాటిస్ఫాక్షన్ ఎక్కడ ఉండదు నువ్వు కష్టపడి నెలంతా కష్టపడి నువ్వు నువ్వు పడే కష్టానికి నీకు గుర్తింపు వస్తూ ఉంటే నీ నీకు ఇంత శాలరీ వస్తుంది అన్నప్పుడు దిస్ నథింగ్ లైక్ దాట్ ఆ ఫీలింగ్ నేను ఒకటే మీకు అందరికీ చెప్పేది జాబ్స్ కావాలి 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 అని నా దగ్గరకు వస్తారు కానీ వి షుడ్ బి ప్రిపేర్డ్ మన అమ్మ నాన్న ఎన్నైతే ఎంత సాక్రిఫైసెస్ అయితే చేశారు మనల్ని చదివించారు ఎన్నో సాక్రిఫైసెస్ చేసి ఎన్నో వదులుకొని ప్రాపర్టీస్ అమ్మి ఎన్నో చేశారు సాక్రిఫైస్ కానీ ఈవెన్ వీ షుడ్ షీ నా ప్లేస్ టు సాక్రిఫైస్ ఫ్యూ థింగ్స్ వదారు నాకు నంద్యానే జాబ్ కావాలా మా ఇంటి పక్కనే జాబ్ కావాలి అని అంటే చాలా కష్టం కష్టపడాలి మనకు చదివిన చదువుకి కరెక్ట్గా మంచి జాబ్ వస్తుందా అనేది చూసుకొని ఖచ్చితంగా ఒకవేళ లేదు ఇక్కడ నంద్యాల కాకుండా హైదరాబాద్లో లేకపోతే విశాఖపట్నం అక్కడ వేరే ప్లేసెస్లో వచ్చినా కూడా రెడీ టు గో అవునా కదా మరి ఎన్ని జాబ్స్ మనం ఇవ్వగలుగుతాము నంద్యాలలో కదా కంపెనీలు ఉన్నారు కదా న్యూ హ్యాప్ టు బిఇన్ సిచ్యువేషన్ విజయవాడ విశాఖపట్నం అయ్యే సిచ్యువేషన్ మనకు ఉండాలి ఇక్కడ ఏంటంటే మన రాయలసీమలో తల్లిదండ్రులేకొకూడతారు పిల్లల్ని అప్ప మా పిల్లోడు మా దగ్గరే ఉండాలా మా పిల్లోడు మా దగ్గరే ఉండాలా చాలా దగ్గర మీరే చెప్పాలి చాలా దగ్గర వాళ్ళ ఫాదర్ వస్తాడు అమ్మ ఇక్కడే మా ఇంటి దగ్గరే ఏదైనా జాబ్ ఇప్పియండి అని అంటారు దట్ ఇస్ నాట్ పాసిబుల్ అలాంటప్పుడు మనం చదువు చదువుకోకూడదు లేదంటే ఏదైనా ఇంట్లోనే ఒకటి పని చేయలేదు కానీ బీ ఇన్ అ ప్లేస్ వేర్ మీరు కూడా కన్విన్స్ చేసుకోవాలి మీ తల్లిదండ్రులు కన్విన్స్ చేసుకొని కష్టపడాలి పార్ట్ టైం చేసుకోవడం దీంట్లో ఒక దాంట్లో కష్టపడి మీరు అవసరమైతే కష్టపడి మీరు చేసుకోవాలి కాబట్టి ఇది ఫస్ట్ నంద్యాల టౌన్కి సంబంధించిన జాబ్ మీద అట్లాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక జాబ్ మీద ఖచ్చితంగా ఫ్యూచర్లో ప్లాన్ చేయాలి మనం ఎందుకంటే యువతకు లోకేష్ గారు కానీ లేకపోతే సీఎం గారు కానీ ఎంతో కష్టపడుతున్నారు మన స్టేట్కి ఎన్నో అవకాశాలు ఇస్తున్నారు కానీ మా బాధ్యతగా మా జిల్లాలో ఒక ఎంపీగా నా బాధ్యతగా మీ అందరినీ ఫిల్టర్ చేసి మరి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఎవరైతే ఇంట్లో కూర్చున్నారో

ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మీరు జాబ్ కల్పించే బాధ్యత మీరు తీసుకోవాలి ఖచ్చితంగా ఇవ్వాలి ఎందుకంటే ఇక్కడికి వచ్చారు అంటే ఒక జాబ్ రావాలి చెయ్యాలి అనే ఒక హోప్తో వచ్చారు కాబట్టి ఐ డోంట్ వాట్ డిసప్పాయింటెడ్ ఇప్పుడు ఒకవేళ మీ దానికి తగ్గట్టు లేదు అన్న కూడా మళ్ళీ నెక్స్ట్ క్యాంప్లో ఖచ్చితంగా పెడతాం బట్ మాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ మనము జాబ్స్ కల్పించే బాధ్యత మీరు తీసుకోవాలి నా పైన కూడా చాలా బాధ్యత ఉంది ఈరోజు అండ్ ఐ విషింగ్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ థ్యాంక్ యూ